మిత్రులారా, అందరూ పాపం ఇప్పుడున్న ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని తిడుతున్నారు. నాకు మోడీ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఒకే దేశం, ఒకే రాజ్యాంగం, ఒకే జిఎస్టి. మనం అందరం అడగాలి, ఒకే కులం పెట్టున ఆయన ఉంటే బాపను బాపని కులం అని ఉండాలి, లేకుంటే బంగి అంటే పాకి పని కులం అని రెండు. నువ్వు చాలా గొప్పోడు, ఎందుకంటున్నట్టు అన్నీ ఒక్కటి చేస్తున్నావు. ఈ కులం కూడా ఒకటి చేస్తే నిన్ను నిజంగా నమ్ముతారు మా వాళ్ళందరూ. వచ్చిందా వచ్చిందా, రెడీ, వచ్చిందా వచ్చిందా, స్వాతంత్రం వచ్చిందా, టట్ వచ్చిందా వచ్చిందా, స్వాతంత్రం వచ్చిందా, యాడుంది ఎట్లుంది, పొడవుందా పొట్టుందా, లావుందా బక్కుందా, కనిపిస్తా లేదు నాకు రోరంకన్నా, యాడుందో చూసి చెప్పు రోరంకన్నా, కనిపిస్తా లేదు నాకు రోరంకన్నా, యాడుందో చూసి చెప్పు రోరంకన్నా. ఆయా క్యా ఆయా క్యా ఆజాదీ ఆయా క్యా, కిధర్ హై భై కహా హై, లంబా హై గిడ్డా హై, చౌడా హై పతలా హై, ముజ్కో దిఖా దే రే మోడీ, కహా హై స్వాతంత్ర మోడీ. అయ్యా మోడీ చాలా గొప్పోడు, ఎందుకంటే నాకు చాలా ప్రియమైనటువంటి వ్యక్తి. తప్పకుండా రేపో మాపో ఎన్నికలు వచ్చే లోపో భారతదేశానికి ఒకటే కులం పెడతాడు, బాపనన్నా బంగి అన్న పెట్టాలని మనందరం తీర్మానం చేస్తున్నాం ఈ సభ నుండి మిత్రుల.